జనచైతన్య వేదిక మరియు వాసిరెడ్డి వెంకటాద్రి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీ శనివారం ఉదయం 10:30 నంబూరు సమీపంలో గల వివిఐటి ఆడిటోరియంలో 15వ జాతీయ ఓటర్ల దినోత్సవ సభను నిర్వహిస్తున్నట్లు జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ముఖ్య అతిథిగా ప్రముఖ వైద్యులు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పూర్వ జాతీయ అధ్యక్షులు డాక్టర్ జి సమరం ప్రసంగిస్తారని తెలిపారు. ఈ సందర్భంగా వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి మాట్లాడుతూ 2011 జనవరి 25 నుండి భారత ఎన్నికల సంఘం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తుందన్నారు. ప్రపంచంలో 112 దేశాల్లో ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండగా దాదాపు 70 దేశాలు నియంతృత్వ దేశాలుగా కొనసాగుతున్నాయని చెప్పారు.
భారత ఎన్నికల సంఘం 2011 జనవరి 25 నుండి జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహిస్తూ ఉంది. ఓటర్లలో అవగాహన పెంచడం, కొత్త ఓటర్లని నమోదు చేసుకోవటం, యువతని విద్యార్థుల్ని ఓటర్లుగా తీసుకోవటం, 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్గా మారటానికి కృషి చేయటం, కులము, మతము, వర్గము, మద్యం, డబ్బులు వీటికి అతీతంగా ఓటింగ్లో పాల్గొనేట్టుగా ప్రజలను చైతన్యవంతులు చేయటం, మద్యం వీటి పాత్ర గణనీయంగా పెరుగుతూ ఉంది. కుబేరుల మధ్య పోటీగా కొనసాగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో 300-400 కుటుంబాలు మాత్రమే ప్రధాన ఎన్నికల్లో ప్రధాన అభ్యర్థులుగా పోటీ పడుతూ ఉన్నారు. దాదాపు 4 కోట్ల పైగా ఓటర్లున్న ఆంధ్రప్రదేశ్లో 400 కుటుంబాలు మాత్రమే పోటీలో కొనసాగుతూ ఉన్నారు. ఇది కుబేరుల మధ్య పోటీగా కొనసాగుతూ ఉంది. ప్రజల్ని చైతన్యవంతులు చేయటం, జాగృతం చేయటం, డబ్బు పాత్ర లేకుండా ఎన్నికలు జరిగేటట్టుగా కృషి జరగాల్సిన అవసరం ఉంది. ఒక శాసనసభ్యుడు గెలవటానికి 30-40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి, ఒక ఎంపీ గెలవటానికి 100 నుంచి 200 కోట్ల దాకా ఖర్చు పెట్టే పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. భారతదేశంలో కల్లా అత్యధిక ఎన్నికలు వ్యయం జరుగుతున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా కొనసాగుతూ ఉంది. ఇందుకోసం జనచైతన్య వేదిక లాంటి అనేక సంస్థలు ముందుకొచ్చి ప్రజల్లో, ఓటర్లలో చైతన్యాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందని భావిస్తున్నాం.